ఏంటయ్యా మీకు మరీ అసలు ఇట్లా తయారయ్యారేంటి అందరూ? ఎందుకు మన జగన్ గారిని అట్లా ట్రోల్ చేస్తూ ఉన్నారు? ఆయన ఏం తప్పు చేశాడు? ఆయన చేసిన తప్పేంటి అసలు? ఎందుకు ఆయన ఊరికే అసలు ప్రశాంతంగా ఉండనీరా? ఉండనీయండి అయ్యా ప్రశాంతంగా. తర్వాత ఎటు తిరిగి ఒక 6 నెలలకు మళ్ళీ పోయి పైన ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికి తెలియదు. 6 నెలల తర్వాత సెంట్రల్ జైల్లో ఉంటాడో మరి ఏ జైల్లో ఉంటాడో ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. ఉన్న ఈ 4-5 నెలలైనా ప్రశాంతంగా ఉండనివ్వండి. ఏం చేశాడు ఆయన? వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వెళ్ళి కలిసి పరామర్శించుకున్నాడు. అదే కదా ఏం చేసింది? గంజాయి బ్యాచ్ని రోడ్ల మీద కత్తులు కటార్లు కర్రలు పట్టుకొని తిరిగి తలల పగలు కొట్టేవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పోయి కలిసి పరామర్శించుకొని వాళ్ళతో కూర్చొని మంచిగా మాట్లాడుకొని వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వచ్చాడు. దానికి ఎందుకు ఇంత ట్రోల్ చేస్తారు? అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలుసుకొని మాట్లాడుకొని పరామర్శించుకునేంత స్వేచ్ఛ కూడా జగన్ గారికి ఇవ్వరా మీరు? ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఆలోచించాలి కదా. బయట ప్రజలకి ఎటు తిరిగి న్యాయం చేయలేడు ఆయన. కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులన్నా పరామర్శించుకొనివ్వండి, మాట్లాడుకునివ్వండి, అంతే కదా. ఎందుకు ప్రతిసారి ఊరికే ట్రోల్ చేస్తూ ఉంటారు న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాల్లో? ఇది కరెక్ట్ కాదు. ఇది ఎవరి అభిమానులు వాళ్ళకు ఉంటారు, ఎవరి కుటుంబాల వాళ్ళకు ఉంటాయి. ఆయన కుటుంబం అది పోయి పరామర్శించుకున్నాడు, ఏదో వాళ్ళు కష్టాల్లో ఉంటే పోయి డబ్బులు ఇచ్చుకున్నాడు పోయి, అంతే కదా. మనం ఎట్లా ఇట్లా ట్రోల్ చేస్తే ఇది కరెక్ట్ కాదు. నాకెందుకో అట్లా అనిపిస్తూ ఉంది. మరి చిన్నదానికి పెద్దదానికి జగన్ గారిని ఆ విధంగా ట్రోల్ చేసి, జగన్మోహన్ నువ్వు అట్లా నువ్వు వెళ్ళు, ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి గంజాయి వాళ్ళని వీళ్ళందరినీ నువ్వు ఇంకా ప్రోత్సహించు, వాళ్ళ జీవితాలను ఇంకా నాశనం చేయి. ఈ విధంగా నువ్వు అభివృద్ధి చెందాలా? ఇంకా నువ్వు ఏమో మరి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు దయదలిచిద్దో కానీ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు దయదలిచిద్దో కానీ చూస్తున్నాం, మేము కూడా ఎదురు చూస్తున్నాం. సరే జగన్ బాగా నిద్రపో నువ్వు, ఇంకేముందిలే కానీ పడుకో. వెళ్ళి కలిసి వచ్చావుగా, 10 లక్షలు ఇచ్చావా? సరే ఇంకేముందిలే పడుకో.